ఎక్కడ చూసా కూడా ఒక పాజిటివ్ వేవ్ ఓటమికి కనిపించిన విషయం మనం చూస్తా అయితే దీన్ని డైవర్ట్ చేస్తూ వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మన రెండు నెలల ముందు ఆయన పీకే టీం ఏదైతే హైప్యాక్ టీం ఉందో ఐపాక్ టీమ్ తో మాట్లాడినప్పుడు ఆయన చేసిన కామెంట్స్ కానీ ప్రజలు షాక్ అవుతారని చెప్పారు ప్రజలు దేశం కూడా డైరెక్ట్ గా మేము కూడా అంటా ఉన్నాం ఎందుకంటే ఖచ్చితంగా షాక్ వస్తారు ఎందుకంటే ఆ అరవంగా ఫోటో పోయి తా ఉన్న ప్రజలు దేశంతో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా డైరెక్ట్ గా షాక్ వస్తారు ఎందుకంటే ఆయన ఊహించని విధంగా పరికరాలు రాబోతా ఉన్నారు దాంతో పాటు ప్రత్యేకించి విశాఖపట్నంలో భవ్య సుబ్బారెడ్డి గారు కానీ మరి అలాగే బసాద్ అట్లా గారు కానీ గత ఏడు రోజులుగా వాళ్ళు ఆడుతున్న మైండ్ గేమ్ చూస్తే చాలా నవ్వు వస్తావు అన్నమాట జూన్ తొమ్మిదిన విశాఖపట్నంలో తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రమాణ సేకారం అలాగే స్టేడియం పోయి ఏర్పాటు చూడటం మొత్తం స్టేడియం వెళ్తా ఉంటాం అలాగే స్టార్ చెప్పడం ఇవన్నీ కూడా చేస్తా ఉంటే అందరూ డౌక పక్క అన్ని సర్వేలు దేశంలో ఉండే క్రిస్టినియస్ సంస్థలు అన్ని ఆరు సిఫారిస్టులు మొత్తం కూడా ఎన్నికల్లో చెప్పుకోవడం జరిగిన సాధ్యమవుతా ఉంది చెప్పి ఒక పక్క చెప్తా ఉంటే ఓటింగ్ ధరలు చూసిన కూడా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఏదైనా తమిళనాడు ఆంధ్ర కూడా చాలా చోట్లయితే కార్డర్లు ఆల్రెడీ దాని మీద వాళ్ళు చేతులు వచ్చేసేసి వాళ్ళ నాయకులు కూడా వైరల్ అయింది డైరెక్ట్ గా బూత్ లో పెట్టి ఎంత ఓపెన్ గా అంటుంది దాన్ని ధ్వసం చేస్తున్నాడంటే అది వాళ్ళ ఫ్రస్ట్రేషన్ వైసీపీ నాయకులు కార్టేషన్ కార్డులకి ఆ ఫ్రస్ట్రేషన్ క్లియర్ గా కనిపిస్తా ఉంది మరి ఇది మీద తీసుకుంటుంది పోస్ కూడా కాడిపత్రి కావచ్చు పల్నాడు కావచ్చు లేకపోతే మిగతా రాయలసీమ లో ప్రాంతాలు కావచ్చు ఎవరికి ఒక పబ్లిక్ పల్స్ ఏంటంటే మేము కూడా మన పోలింగ్ రోజు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఒకటి ఎయిట్ కోసం మా ఎంఈపి పూర్తులు వెళ్ళినాం వెళ్ళి ఎందుకంటే మిగతా కాన్షియస్ గా వెళ్ళాలి కాబట్టి వెళ్తే పబ్లిక్ మమ్మల్ని అప్పుడు గే రెండు నాలుగు క్యూలో ఉన్నారు వాళ్ళందరూ కూడా క్లాస్ మీరు వెళ్ళి ఎలాంటి సభ్యులు లేకపోతే మళ్ళీ కాన్షియస్ కలగారు అని చెప్పి వాళ్ళు దగ్గరుండి వాడు మనం లోపలి తీసుకెళ్లి వాళ్ళు క్యూ కాకుండా లేదు ఉంటారంటే కూడా అవుతుందని చెప్పి వాళ్ళు మన దగ్గర లోపలికి తీసుకెళ్లి ఓట్ చేసి పంపించారు సేమ్ ఇన్స్టిడెంట్ తెల్ ఎమ్మెల్యే నేను రిక్వెస్ట్ చేసి లోపలికి వెళ్తాను కూడా పబ్లిక్ ఒప్పుకోకుండా బలవంతం కదుతుంటే అతని మీద దాడి చేసి ముస్కల్గా అతను పెట్టేస్తుంటే పబ్లిక్ మూడేటో మనం అతను నేర్చుకోవచ్చు కాబట్టి వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా కేవలం నాలుగో తరగతి దాకా వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇది చేసినా కూడా పబ్లిక్ తీర్పు రాబోతా ఉంది మళ్ళీ ఏదైతే వాళ్ళు చెప్తా ఉన్నారు తొమ్మిదో తారీఖు ఆ తొమ్మిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు కాదు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర మూడవ ముఖ్యమంత్రిగా మళ్ళీ ఆయన ప్రమాణ చక్ర చేయబోతా ఉన్నారు అలాగే రాజు గారు జగన్మోహన్ రెడ్డి గారు నేను మన ప్రభు నలుగురు కూడా కట్టెస్ చేస్తున్నాం ఎమ్మెల్యేలుగా నలుగురు కూడా అసెంబ్లీలో అడుగు పెట్టుకోతా ఉన్నారు దీన్ని కంటాపరంగా చెప్తాము అందరూ కూడా మంచి మెజారిటీతో ఎన్డీఏ బోర్డు ఆఫ్ కలవబోతా ఉన్నారు Thank you not